ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా చైత్ర పౌర్ణమి తర్వాత సింహరాశి వారికి జీవితంలో జరగబోయేది ఇదే. వీరి జీవితంలో ఒకేసారి ఆరు శుభవార్తలను వింటారు. కానీ రెండు సమస్యలు కూడా ఉన్నాయి. నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే పౌర్ణమి తర్వాత సింహరాశి వారు విననున్న ఆరు శుభవార్తలేంటి, అలాగే వీరిని ఇబ్బంది పెట్టబోతున్న ఆ రెండు సమస్యలేంటి, వాటి నుంచి వీరు ఎలా తప్పించుకోవాలి, ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, అలాగే ఈ రాశి వారి జీవితంలో అదృష్ట ఫలితాలు పొందటం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశివారు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు విలువనిస్తారు. అబద్ధాలు చెప్పడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. కానీ కొన్ని సందర్భాలలో అబద్ధాలు ఆడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఎటువంటి ప్రతిఫలం లేకుండా సాధ్యమైనంత వరకు ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే వీరు సమయానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. వీరేదైనా నూతన పనులు ప్రారంభించడానికి కొంచెం సమయం పడుతుంది. కానీ ఒక్కసారి పనులు ప్రారంభించారంటే పూర్తయ్యేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి దానగుణం అధికంగా ఉంటుంది. వీరికి చాలా సందర్భాలలో అతిగా ఆలోచించే లక్షణం ఉంటుంది. దీని వలన నిద్రలేమి సమస్యలను ఎదుర్కొంటారు. వీరు చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. స్థిరాస్తులను అభివృద్ధి చేయటంలో వీరికి ఎవరూ సాటి లేరు. ముఖ్యంగా ఈ పౌర్ణమి తర్వాత ఈ రాశి వారి జీవితంలో జరగబోయేదేంటి, వీరు విననున్న ఆరు శుభవార్తలేంటి, ఈ సమయంలో వీరు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు? ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే గణనీయమైన అభివృద్ధి ఉంటుంది. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. పెట్టుబడులకు ఎటువంటి లోటు ఉండదు. కుటుంబం నుండి, స్నేహితుల నుంచి వ్యాపారం పెట్టుబడి కొరకు ఆర్థికంగా సహాయం లభిస్తుంది. అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు పాటించటం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందుతారు. వ్యాపారాభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు వ్యాపారాన్ని అభివృద్ధి చేయటానికి నూతన మార్గాలు అన్వేషిస్తారు. దీంతో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఊహించని రూపంలో మీరు చేసేటటువంటి వ్యాపారాలు లాభాల బాట పయనిస్తాయి. వీరికి ఆర్థిక పరంగా బాగుంటుంది. ఆదాయ మార్గాలు పెరగడంతో ఊహించని లాభాలను పొందుతారు. నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, అలంకరణ సామగ్రి వంటివి కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు అవసరాల కోసం ధనాన్ని పొదుపు చేయటానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. గతంలో చేసినటువంటి రుణాలు తీర్చడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఈ సమయంలో కోర్టు కేసులు, న్యాయ సంబంధిత విషయాల్లో విజయాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ పరంగా అద్భుతమైన ఉన్నత ఆదాయ మార్గాలు పెరుగుతాయి. చేతి వృత్తుల వారికి కలిసి వస్తుంది. ఉద్యోగస్తులు పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. సహ ఉద్యోగుల సహకారం లభిస్తుంది. అయితే పని ఒత్తిడి మాత్రం ఈ సమయంలో అధికంగా ఉండే అవకాశం ఉంది. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు పనిచేసేటటువంటి సంస్థల నుంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుతారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరైతే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా విదేశీ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే ఈ రాశివారు విద్యపరంగా ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఆశించిన ఫలితాలను పొందుతారు. అలాగే రాజకీయ నాయకులకు ఈ సమయంలో అద్భుతంగా ఉంటుంది. సంఘంలో గౌరవ ప్రఖ్యాతలు పెరుగుతాయి. కళాకారులకు ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా సినిమా రంగానికి చెందిన కళాకారులకు ఈ సమయంలో ఎన్నో నూతన అవకాశాలను పొందుతారు. దీంతో వీరికి ప్రజాకర్షణ అధికంగా పెరుగుతుంది. అలాగే క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా విజయం బాటగా పయనిస్తారు. అలాగే కార్మికులకు, వ్యవసాయదారులకు ఆదాయం బాగుంటుంది. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే గతంలో కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. స్నేహితులతోనూ బంధువులతోనూ సమయాన్ని ఆహ్లాదకరంగా గడుపుతారు. తీర్థయాత్రలు చేయటం, పుణ్యక్షేత్రాల సందర్శనం వంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం వంటివి చేసే అవకాశం ఉంది. బంధువుల నుండి, స్నేహితుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలను అందుకుంటారు. అలాగే వీరి వివాహ జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామి అన్ని విధాలా వీరికి అండగా ఉంటుంది. అలాగే ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో వీరికి కలిసి రానున్నాయి. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే వివాహ సంబంధాల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త వహించడం మంచిది. వీరికి సంతానపరంగా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. ఎప్పటి నుంచో సంతానం లేక బాధపడుతూ ఉన్నవారికి సంతాన యోగం కలుగుతుంది. ముఖ్యంగా మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు సంఘంలో కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశివారు విలక్షణమైన వ్యక్తిత్వంతో ఇతరులను ఆకట్టుకునేలా ఉంటారు. అలాగే చేసే పనుల యందు కార్యదీక్షత, కార్యదక్షత కలిగి ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరు ఏదైనా ఒక పనిని ప్రారంభించాలంటే దానివల్ల జరిగే మంచి చెడులను గురించి ముందే ఆలోచించుకొని అంచనా వేస్తారు. వీరు సున్నిత స్వభావులు, సులభంగా ఇతరుల మాటలకు నొచ్చుకుంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాలలో సొంతగా నిర్ణయాలు తీసుకోలేక సతమతమైపోతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఈ రాశివారు ఎదుటివారిని ఆకర్షించే విధంగా మంచి ఆకృతిని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల వీరిని అందరూ ఇష్టపడతారు. వీరు చేసే పనిని మాటలతో కాకుండా చేతలతో చేసి చూపిస్తారు.
కొన్ని సందర్భాలలో తమ అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. అయితే వీరికి ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలబడుతుందని చెప్పలేము. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో రెండు సమస్యలు బాధిస్తాయి. అయితే ఈ సమస్యలు ఏమిటి, ఆ సమస్యల నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి అనే విషయం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతినిత్యం వ్యాయామం చేయటం, మెడిటేషన్ చేయటం, పౌష్టికాహారం తీసుకోవడం వంటి పనులు చేయాలి. ముఖ్యంగా వీరు ఈ సమయంలో రక్తం, కళ్ళు, మూత్రపిండాలకు సంబంధించిన సమస్యల వల్ల ఇబ్బంది పడతారు. అలాగే ఈ సమయంలో వీరు మాట్లాడే విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఎవరికీ ఉచిత సలహాలు అనేది ఇవ్వకూడదు. అలాగే కుటుంబ సభ్యులకు మీ జీవిత భాగస్వామి విషయంలో కూడా మీరు ఎటువంటి అనవసరపు సలహాలు ఈ సమయంలో ఇవ్వడం మంచిది కాదు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మాట్లాడే మాటల వల్ల లేనిపోని సమస్యలు సంభవించే అవకాశం ఉంది. అలాగే చేసేటటువంటి వ్యాపారాల్లో మీ మాటల వల్ల లేనిపోని సమస్యలు, ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అపార్థాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. సింహరాశి వారు జీవితంలో అదృష్ట ఫలితాలు పొందటం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి. సోమవారం రోజున శివుడికి పాలతో అభిషేకం చేయించడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే శుక్రవారం రోజున అమ్మవారిని దర్శనం చేసుకుని శనగలను ప్రసాదంగా పంచిపెట్టాలి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయ పారాయణ చేయాలి. ఇలా చేయటం ద్వారా జీవితంలో అదృష్ట ఫలితాలను పొందగలుగుతారు. ఈ రాశివారు గ్రహ దోషాలను తొలగించుకోవటం కోసం పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు అమావాస్య రోజున సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేయాలి. గోమాతకు ఎర్రని కందులను నానపెట్టి తినిపించాలి. రాహుకేతువులకు శాంతి పూజలు నిర్వహించుకోవాలి. లేని వారికి, పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. గోధుమ పిండి, పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. ప్రతి శుక్రవారం రోజున దేవి సప్తశతి పాటించాలి. ముఖ్యంగా కుబేర కంకణ ధారణ చేయడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సో చూశారు కదండి, చైత్ర పౌర్ణమి తర్వాత ఈ రాశి వారి జీవితంలో జరగబోయేదేమిటి, మీరు విననున్న ఆ ఆరు శుభవార్తలేంటి, అలాగే వీరికి ఇబ్బంది కలిగించే ఆ రెండు సమస్యలేంటి, వాటి నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా ఈ రాశివారు జీవితంలో అదృష్ట ఫలితాలను పొందటం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో సింహరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.